హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ KADIYAM KURRODU. ఈ వీడియోలో కనబడుతున్నటువంటి పెద్ద రావి చెట్లను అయితే ఇక్కడ రోడ్డు ఎక్స్టెన్షన్ వల్ల అయితే వీటిని అయితే తీసేస్తున్నారటండి. అందువల్ల అయితే వీటిని మనం అయితే అడిగామండి. ఇంత పెద్ద చెట్లను అయితే చూస్తా చూస్తా అయితే వదలలేం కదండి. అందుకని అయితే వీటిని అయితే మనం బతికిద్దామని చెప్పి అనే ఉద్దేశంతో అయితే వీళ్ళని అయితే మనం అడిగామండి. వీళ్ళైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని అయితే అడగమన్నారు. వాళ్ళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని కూడా మనం అడిగితే వాళ్ళైతే తిరిగి పట్టుకెళ్ళి బతికిచ్చిలా ఉండేలా అయితే మీరైతే తీసుకోండి అని అయితే మనకైతే చెప్పారండి. అందువల్ల అయితే మనం అయితే వీటిని తీసుకుని ఒక కంటైనర్ అలాగే రెండు స్క్రైన్లు అయితే తెప్పించి చెట్లను అయితే మనం నీట్గా అయితే తవ్వించి వీటిని అయితే మనం అయితే లోడింగ్ అయితే చేపిస్తున్నామండి. అది ఏ విధంగా లోడింగ్ చేపిస్తున్నాం అన్నది అయితే మీకైతే ఈ షార్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే ఈ షార్ట్ ఇంతవరకు చూసుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ మొక్క ఒక మొక్కను లేపడానికి అయితే రెండు స్క్రైన్ల సాయంతో అయితే లిఫ్ట్ చేసి కంటైనర్ మీద అయితే షిఫ్టింగ్ అయితే చేపిస్తున్నామండి. అది ఏ విధంగా చేస్తున్నారు అన్నది అయితే వీడియోలో అయితే చూపిస్తాను. వీటిని అయితే లిఫ్ట్ చేయడానికి అలాగే వీటిని అయితే మన నర్సరీ కూడా తీసుకెళ్ళడానికి అయితే మనకైతే చాలా ఇబ్బంది అయితే అయ్యిందండి. కానీ అయితే వీటిని అయితే మనం రీగ్రోత్ అయితే చేయడానికి ఏ విధంగా అయితే రీగ్రోత్ చేస్తాము, ఏ విధంగా ప్లాంటేషన్ చేస్తాము, బయోమెడికల్స్ గట్రా ఏ విధంగా వాడతాం అన్నది అయితే మీకు ఒక వీడియో చేసి అయితే మీకు అయితే అప్లోడ్ అయితే చేస్తానండి. అలాగే వీడియో ఇంతవరకు చూసుంటే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఇవి అయితే మనం మూడు మొక్కలు అయితే తీసుకున్నామండి. ఈ మూడు మొక్కలకి మూడు కంటైనర్లు అయితే పట్టినాయండి. అలాగే రెండు స్క్రైన్ల సాయంతో అయితే వీటిని అయితే లిఫ్ట్ చేసామండి. వీడియో ఇంతవరకు చూసుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ ఎవరో కూడా లైక్ అయితే చేయట్లేదండి. కొద్దిగా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఉంటాను గైస్, బాయ్.